కడ్తాల్ పట్టణంలో ఘనంగా ముగ్గుల పోటీలు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ పట్టణంలో గూడూరు నారాయణ రెడ్డి జ్ఞాపకార్థంగా వారి తనయుడు గూడూరు శ్రీనివాస్ రెడ్డి, డీసీసీ అధికార ప్రతినిధి సంక్రాంతి సందర్భంగా ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు ఎంతో ఆసక్తిగా పాల్గొన్నారు. ముగ్గులు వేసిన అనంతరం విజేతలను ఎంపిక చేసి వారికి మొదటి బహుమతి 10,116, రెండవ బహుమతి 5,116, అంతేకాకుండా పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని, నా వంతుగా కడ్తాల్ పట్టణానికి ఎలాంటి సేవలు అయినా చేయడానికి సిద్ధంగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువజన సంఘాలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోటీలు నిర్వహించిన 10,116. ఓకే. పోటీలు నిర్వహించిన మాజీ ఎంపీటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు మార్కెట్ వైస్ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారికి. నెంబర్ వాళ్ళు ఇస్తున్నారు. ఇంకా నిమిషం డబ్బులు ఇవ్వాలండి. రెండో బహుమతి 5,116 గూడూరు శ్రీనివాస్ రెడ్డి గారు అందజేస్తున్నారు. వారి తండ్రి గారి జ్ఞాపకార్థం.
పండుగను పురస్కరించుకొని మా నాన్నగారైన కీర్తిశేషులు గూడూరు నారాయణ రెడ్డి స్మారకార్థం ఈరోజు కడ్తాల్ మండల కేంద్రంలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా వారు ఈరోజు పాల్గొని ప్రైజ్ మనీ దక్కించుకున్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ కార్యక్రమం, ఈ ముగ్గుల పోటీని పెద్ద ఎత్తున నిర్వహించాలని, అదేవిధంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ముందు ముందుగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేపడతాం మా గ్రామస్తుల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.